Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
పెద్దమ్మ ఆలయం వద్ద కళ్యాణం. ఇటు కార్యక్రమానికి ముద్ర సోదరులు పెద్దమ్మ టెంపుల్ వద్ద అందరూ పెద్దమ్మ ఆలయం వద్ద వచ్చి అమ్మవారి మొక్కులు చెల్లించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకోవడం జరుగుతుంది. మహిళలు భారీ ఎత్తున రావడం, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్దమ్మ ఆలయం వద్ద వచ్చి కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ముదిరాజ్ బంధువులు దోమకొండలో ముదిరాజ్ సోదరులు ఘనంగా నిర్ణయించడం జరుగుతుంది. ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ ఏకతాటిపై ఉండి ఈ కళ్యాణాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
శరదాం శతం. శరదాం శతం. చూసి నమస్కారం చేయండి. బోలో పెద్దరాజు పెద్దమ్మ మాతా కీ. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ. ఇద్దరు బియ్యం తీసుకోండి. చిట్టి కూడా తీసుకో. తలంబ్రాలు. ఒక అటు ఇటు పోయండి. శ్రీరాంజలి నాంపురుషాంజలి నాంక్షరాబ్జకన్యా కరపోత్రణీయ సువర్ణ పాత్రే పరిపూర్ణ సంకలే స్మరే స్మరే దంపతి రంజలీనాం శాంతిరస్తు పుష్టిరస్తు.